తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని fish market అండి ఇది.
ఈ చేప ఏంటమ్మా పెద్దది?
అవి గ్యాస్ కట్టండి.
గ్యాస్ కట్ట. ఎంత ఉంటదమ్మా? ఎంత ఉంటది రేటు?
నాలుగు కేజీలు ఉంటాయి సార్.
ఆ? ఆరు కేజీలు. ఆ, నాలుగు ఏంటమ్మా ఇవన్నీ?
రవ్వ బొచ్చెలు
రవ్వ బొచ్చులు. ఆ, ఏంటి చెరువు చేపలు అండి ఇవన్నీ కూడా?
చేరువే సార్.
అన్ని చెరువు రవ్వ బొచ్చులు. ఇవి ఎలాగమ్మా రేట్లు?
అది కూడా అంతే సార్, మొత్తం అదే రేటు నూట అరవై.
ఆ, ఎంత కిలో? నూట అరవై. మొత్తం అంతా ఒకటే రేటు. మొత్తం అంతా ఒకటే రేటు. కొత్తగూడెం మార్కెట్ లో అయితే fish market అండి, చాలా పెద్ద మార్కెట్, చాలా fish అన్నమాట, బాగా ఎక్కువ. ఆ కిలో వచ్చి నూట అరవై రూపాయలంట. ఏదైనా చెరువు చేప మొత్తం అన్ని కూడా కిలో వచ్చి నూట అరవై రూపాయలు. మొత్తం చూడండి, మొత్తం అంతా కూడా fish market ఇదంతా కూడా చాలా పెద్ద మార్కెట్. ఆ కటింగ్ చేసి ఇస్తారంట. కిలో వచ్చి నూట అరవై రూపాయలు.
థర్డ్ పార్ట్ చూడాలంటే లింక్ ఉంది, క్లిక్ చేయండి, థర్డ్ పార్ట్ చూడొచ్చు.